అన్నదాత సుఖీభవ పథకంపై సూళ్లూరుపేటల ఏడీఏ కార్యాలయంలో మూడు మండలాల వ్యవసాయ అధికారులతో ఏడీఏ గుమ్మడి అనిత సమావేశమయ్యారు. సచివాలయ సిబ్బందికి ఆన్లైన్ సమావేశం ద్వారా సమాచారం అందించడంతో పాటు మూడు మండలాల్లో అర్హులైన రైతులందరికీ ఈ పథకం వివరాలు తెలియజేసి సద్వినియోగం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా ఏడీఏ అనిత N three news తో మాట్లాడారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉన్న రైతులు రైతు సేవా కేంద్రంలో ఈ నెల ఇరవయో తేదీలోగా వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు.
సూళ్లూరుపేట వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలో సూళ్లూరుపేట, దొరవారి సత్రం, తడా మండలాలు మూడు మండలాలు ఉన్నాయి. ఈ మండలంలోని రైతు సోదరులందరికీ కూడా ఒక విన్నపము. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ద్వారా ఇచ్చే అన్నదాత సుఖీభవ కార్యక్రమము ప్రతి గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో ఉన్న వ్యవసాయ సహాయకులు వారి మీ రైతుల యొక్క డేటా అంతా కూడా వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. సో ప్రతి రైతు కూడా విధిగా మీ యొక్క ఆధార్ కార్డు, పొలం యొక్క డాక్యుమెంట్స్, బ్యాంక్ అకౌంట్లతో కనుక వెళ్ళి ఆ కరెక్ట్ ఆధార్ నెంబర్లు కర సరిచేసుకుని మీ అందరి కూడా నమోదు చేయించుకోవాలని కోరుకుంటా ఉన్నాము. ఇక్కడ మేము చూసినట్లయితే ఈ వెబ్ల్యాండ్ డేటాలో కొంతమేర రైతుల యొక్క ఆధారు వేరే రైతు యొక్క ఆధార్ లింక్ చేయడం జరిగింది. సో ఇలాంటి రికార్డులు అన్నీ కూడా గ్రామ వ్యవసాయ సహాయకులు ఎంఆర్ఓ గారికి వెరిఫికేషన్కి పంపించడం జరుగుతూ ఉంది. ఎవరైతే తప్పు ఆధారు నమోదు చేయబడిందో, లింక్ చేయబడిందో వాళ్ళందరికీ కూడా రైతులు ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళి ఆ ఆధార్ని కరెక్ట్ ఆధార్ లింక్ చేయించుకున్నట్లయితే సరైన రైతుకి డబ్బులు పడడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ దానికి రాష్ట్ర ప్రభుత్వము ఇరవై వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ఖరీఫ్ సీజన్కి ముందు ఒకసారి, రబీ సీజన్కి ముందు ఒకసారి, తర్వాత రబీ సీజన్ హార్వెస్టింగ్ టైంలో జనవరి మాసంలో ఒకసారి ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా మా గ్రామ వ్యవసాయ సహాయకులతో ఈ యొక్క రైతుల వివరాలని వెరిఫికేషన్ ప్రాసెస్ ఒక గత వారం రోజుల నుంచి చేయడం జరిగింది. ఇరవై ఇరవయో తారీఖు వరకు కూడా లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా విధిగా ఆ గ్రామం యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చేయించుకోవాలని కోరుకుంటా ఉన్నాము. ఎవరైతే మరి వేరే వేరే జిల్లాలో, వేరే రాష్ట్రంలో కూడా కొంతమంది రైతులు ఉన్నారు. గ్రామ రైతులు పెద్దలు కూడా వారికి కూడా తెలియపరిచి వారి యొక్క ఫోన్ ద్వారా సమాచారం అందజేసి వారిని కూడా వెరిఫై చేయించుకోవాలని కోరుకుంటా ఉన్నాము. ఏ దీనికి తప్పనిసరిగా గ్రామంలో సర్వే అంటే గ్రామ వాలంటీర్ సర్వేలో నమోదై ఉండాలి. వాళ్ళ పొలాన్ని ఈ భూమిలో వచ్చే విధంగా ఉండాలి. ఆధార్ లింక్ చేయించుకొని ఇవన్నీ సరిగా ఉంటే కనుక వాళ్ళకి మే నెలాఖరికి కానీ జూన్ మొదటి వారంలో కానీ ఇరవై వేల రూపాయలు ప్రభుత్వము ద్వారా ఇచ్చే యొక్క అన్నదాత సుఖీభవ డబ్బుల్ని జమ అవుతాయని తెలియపరుస్తూ ఉన్నాము. దీనిలో ఏంటంటే సుమారుగా పదకొండు వేల ఐదు వందల మంది రైతు సోదరులు సూళ్లూరుపేటలో, పదివేల నాలుగు వందల మంది దాకా దొరవారి సత్రంలో, తడలో ఏడు వేల తొమ్మిది వందల మంది రైతులు ఉన్నారు. ప్రతి ఒక్క రైతు వివరాలని మేము వాళ్ళ యొక్క ఆధార్ నెంబరు, వాళ్ళ యొక్క సర్వే నెంబరు, గ్రామ సర్వేలో వాళ్ళ పేరు ఏ విధంగా నమోదయ్యింది, వెబ్ల్యాండ్లో ఏ విధంగా నమోదయ్యింది అన్నీ వెరిఫై చేసి ప్యూరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. సో మీరు ఈ రోజున ఏదైనా ఎవరైనా మ్యూటేషన్ చేయించుకున్నా కూడా ఇమీడియట్గా ఒక గత అంటే రెండు మూడు రోజుల్లో కూడా అవి ఎప్పటికప్పుడు కొత్త డేటా కూడా వస్తూ ఉంది. ఎవరైనా రాకపోయినా కూడా ఆ డేటాని గ్రామంలో వీళ్ళకి ఇచ్చినట్లయితే ఆ డేటా చేయడానికి కూడా అవకాశము ప్రభుత్వం కల్పించబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విధిగా మరి వారి యొక్క వివరాలని నమోదు చేయించుకుని అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అవ్వాలని సవి సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాం రైతు సోదరులకి. అంతేకాకుండా కౌలు రైతులు కూడా ముందుగానే కౌలు రైతుల కార్డులు కనుక తీసుకుని ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ యొక్క లబ్ధి పొందడానికి ప్రొవిజన్ గవర్నమెంట్ ఇవ్వబోతా ఉంది ఒక వన్ వీక్ టెన్ డేస్లో. సో ఈ లోపలే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కౌలు రైతుల కార్డుల్ని విఆర్ఓల ద్వారా, అగ్రికల్చర్ అసిస్టెంట్ల ద్వారా వాళ్ళని కలిసి చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. అంతేకాకుండా ఈ మా గ్రామ వ్యవసాయ సహాయకులు పొలంలో అంటే ఖరీఫ్ పంట కొంతమంది సాగు చేస్తున్నారు. సుమారుగా ఇప్పటికి మూడు వేల ఎకరాల్లో ఈ మూడు మండలాల్లో కలిపి వరి పంటని సాగు చేయడం జరిగింది. ఖాళీ ఉన్న భూముల్లో మట్టి నమూనాలు కూడా సేకరించడం జరుగుతూ ఉంది. ఇప్పటికి రెండు వేల నాలుగు వందల మట్టి నమూనాలు సేకరించారు. ఇంకా ఎవరైనా కూడా వారి యొక్క పొలంలో రైతులు నమోదు టెస్టింగ్ చేయించుకోవాలని గనక వాళ్ళకి అనిపించినప్పుడు ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము మా వ్యవసాయ సహాయకులు వెళ్ళి వాళ్ళ పొలాలకు వెళ్ళి మట్టి నమూనా సేకరించి ఎక్కడైతే మేము తీసామో అక్కడ అన్నీ కూడా జియో కోఆర్డినేట్స్ అంటే ఎవరియో పొలము ఎవరిదో కాకుండా ఎక్కడైతే మట్టి నమూనా సేకరించామో అక్కడికి వెళ్ళి మా విఏఏ ఫోటో కూడా తీసి ఆ జియో కోఆర్డినేట్స్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి యొక్క మరి ప్రతి రైతు కూడా విధిగా అన్నదాత సుఖీభవలో లబ్ధి పొందాలని, తద్వారా అంటే సాయిల్ టెస్టింగ్ మట్టి నమూనాలు సేకరించుకుని సాయిల్ హెల్త్ కార్డ్స్ పొందాలని, కౌలు రైతులు కౌలు అర్హతా పత్రాలు పొందాలని కోరుకుంటా ఉన్నాము. అంతేకాకుండా ప్రభుత్వము ఒక పిఎండిఎస్ కిట్స్ అని అంటే పచ్చిరొట్ట ఏ విత్తనాలు అలాంటివి, ఇంకా వేరే రకాల విత్తనాలు ఒక ముప్పై ఒక్క రకాల విత్తనాలు అన్నీ కలిపి ఒక పది కిలోలు కిట్టు ఒకటి తయారు చేయడం జరిగింది. ఎవరైనా కూడా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక ఆ కిట్లు కూడా అంటే ఆ కిట్ అంటే పొలాల్ని ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక మొక్కలతో కనుక కవర్ చేసి ఉంటే కనుక అది నెక్స్ట్ సీజన్కి పంట వేసుకునే టైంకి దానిలో సేంద్రీయ కర్బన శాతం పెరిగి దాన్ని తేమ నిలుపుకునే శాతం పెరిగి అన్ని నేల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఈ కిట్స్ వేయడము చాలా ఉపయోగకరము. నిన్నటి రోజున కలెక్టర్ గారు కూడా దీనికి ఈ పిఎండిఎస్ అంటారు దాన్ని, అంటే మొత్తం సమ్మర్లో ఖాళీగా ఉంచకుండా పంటలు వేసే వేసే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులందరికీ కూడా పొలాలను బీడుగా పెట్టుకోకుండా ఈ యొక్క ముప్పై ఒక్క రకాల విత్తనాలు వేసుకుని ఆ నేల ఆరోగ్యాన్ని కాపాడు కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. కాబట్టి ఎవరైనా రైతులు కనుక ముందుకు వచ్చినట్లయితే వాళ్ళకు కూడా మేము ఆ కిట్స్ రూపాన ఎకరాకి పది కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. వీరందరికీ ఏది కావాలన్నా కూడా మరి అంతేకాకుండా వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద పరికరాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరికైనా కావాలన్నా కూడా ముందుగా గ్రామ వ్యవసాయ సహాయకులను సంప్రదించి రైతు సేవా కేంద్రాల్లో రైతులందరూ కూడా వారికి కావాల్సిన అన్నీ కూడా ఏమి కావాలో అవన్నీ నమోదు చేయించుకోవాలని కోరుకుంటున్నాము.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.